ఎట్లాగో పడ్డాను కదా అనుకుంటుందా? ఖచ్చితంగా వెంటనే. ఈ రోజుల్లో కొంతమంది పరిస్థితి ఎట్లా ఉందంటే, పడతారు పాపంలో, పడిన తర్వాత ఎలాగో పడ్డాను కాబట్టి ఇక జీవితకాలం ఇక్కడ ఫిక్స్. రోడ్డు మీద బురద కాలంలో పడితేనే మనం ఫిక్స్ అవ్వట్లేదే, జీవితంలో నువ్వు పడితే ఎట్లా ఫిక్స్ అవుతున్నావు చెల్లెమ్మ, తమ్ముడు చెప్పు నాకు. రోడ్డు మీద బురద అంటుకొని బురద కాలువలో పొరపాటున పడితేనే లేచి ఇంటికొచ్చి స్నానం చేసి మంచి బట్టలు వేసుకొని శుభ్రం అవుతున్నామే. జీవితంలో కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకొని, అనాలోచితమైన నిర్ణయాలు తీసుకొని, అపవాది యొక్క శోధనల చేత, మన శరీరాశల చేత కొన్నిసార్లు ఏడవబడి పడిపోయినప్పుడు ఇక్కడ ఫిక్స్ అయిపోదామని ఎందుకు అవుతున్నావు? గడిచిన వారంలో ఒక చెల్లెమ్మ నాకు ఫోన్ చేసింది. చాలా ఉన్నతమైన స్థితిలో ఉందండి ఆమె. దేవుడు ఆమెను చాలా బ్లెస్ చేశాడు. ఆమె కెరియర్లో ఒక మంచి పొజిషన్లో ఉంది. ఆ చెల్లెమ్మ చెప్తా ఉంది, ఒక తప్పుడు నిర్ణయం తీసుకున్నాను అక్క, ఒక తప్పుడు వ్యక్తితో రాంగ్ రిలేషన్షిప్లో ఉన్న, ఏడుస్తున్నా, చనిపోవాలని, ఒక్కసారి మీతో ఫోన్లో మాట్లాడతాను. వెంటనే ఫోన్ చేశాను, చెప్పాను అయిందంతా అయిపోయింది, మురికి చాలా అంటించుకున్నావమ్మా, బయటకు వచ్చాను. You should not stay in that relationship. ఆ వ్యక్తి అంటున్నాడంట, నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఇంకొక అమ్మాయిని కూడా మెయింటైన్ చేస్తా. ఎంతమంది చేయట్లేదు ఇట్లాంటి సంభాషణలు? ఎప్పుడైనా విన్నారా మీరు? వింటే జాగ్రత్త, అలాంటి వారు నాగుపాము కంటే హానికరం, జాగ్రత్త. నెమ్మదిగా మాటలతో బుట్టలో వేసుకొని అమాయకులను కొంతమంది ఏం చేస్తూ ఉన్నారంటే, నిన్ను పెళ్లి చేసుకుంటా సమాజం కొరకు, కానీ నీతో పాటు ఇంకొక ఆమెను కూడా నేను మెయింటైన్, రెండు కార్లు మెయింటైన్ చేయి పర్లా, రెండు బైకులు మెయింటైన్ చేయి పర్లా, ఇద్దరు స్త్రీలు మెయింటైన్ చేయకు, అది దేవుడికి ఇష్టము, అది వ్యభిచారం. అది ఇద్దరు పురుషులు మెయింటైన్ చేయకు, దేవుడు అది మెచ్చడు. రెండు ఇల్లు కట్టుకో, రెండు ఇల్లు, ఒకటి రెంట్కి ఇచ్చుకో, ఒక దానిలో ఉంచుకో ఉండు, లేకపోతే ఒకటి ఖాళీగా పడే పర్లా. రెండు వస్తువులు ఏమన్నా నువ్వు వాడు పర్లా, but not with your life. నీ వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో దేవుడు పెట్టిన ఆ పవిత్రమైన కుటుంబ బంధాన్ని, వివాహ బంధాన్ని పాడు చేయడానికి వీలు లేదు. అమ్మాయికి చెప్పా, అర్జెంటుగా నువ్వు అబ్బాయిని ఇంకా నువ్వు వివాహం చేసుకోవడానికి వీలు లేదు, చేసుకున్నావంటే నువ్వు చాలా నష్టపోతావు. దావీదు జీవితంలో దేవుడిచ్చిన భార్యలు ఉన్నారండి. ఆ కాలంలో దేవుడు బహుభార్యత్వాన్ని దేవుడు అనుమతించారు. కానీ నూతన నిబంధన తర్వాత ఒక పురుషుడు ఒక స్త్రీ అంతే ఫర్ లైఫ్. జీవితానికి ఒక పురుషుడు ఒక స్త్రీ అంతే దేవుడు పెట్టిన నియమము, నిబంధన. అంతకు వేరుగా ఏదున్నా కూడా అది పాపమే. కానీ దావీదు ఓ మరొక వ్యక్తి యొక్క భార్యను ఆశించి ఆ భయంకరమైన పాపం చేసిన తరువాత దావీదుకు అర్థమైపోయింది, ఇంకా నాకు ప్యూరిటీ లేదు, I've lost purity, I've lost holiness. ఇప్పుడు దావీదు యొక్క ఆశ ఏంటంటే, దావీదు యొక్క డిజైర్ ఏంటంటే, హి హిస్సోపుతో నా పాపము కడుగుము, హిమము కంటే తెల్లగా. అడుగుదామండి ఇక్కడ నుంచి వెళ్ళే ముందు ప్రతి స్త్రీ అడుగుదామా?
బహుశా నువ్వు అడుగుతున్నావు, నా ముఖంలో మంచి కలబెట్టయ్యా, లేకపోతే నన్ను ఇట్లా తయారు చేయను ఆయన, అట్లా తయారు చేయను ఆయన. తల్లి బహుశా కడుపులో బిడ్డలు ఉన్నప్పుడు ప్రార్థన చేస్తుందేమో తల్లి కదా, నాకు మంచి ఎట్లాంటి బిడ్డనివ్వాలా, అందమైన బిడ్డనివ్వు నాయన. అందమైన బిడ్డ కన్నా ఆరోగ్యమైన బిడ్డ కొరకు ముందు ప్రార్థన చేయాలి. ఎందుకంటే అందము కాదు ముఖ్యం, ఆరోగ్యము. దావీదు జీవితంలో తనకున్న ఆశ ఒకటే, అదేంటంటే హిమము కంటే తెల్లగా అగునట్లు నన్ను నీవు నన్ను కడుగుము.